హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు ఇన్స్టంట్ గ్రీన్ చట్నీ మిక్స్ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మూడు రెమ్మల కరివేపాకు, ఒక కట్ట కొత్తిమీర శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క, ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఒక పుదీనా కట్ట తీసుకున్నాను. చూడండి, శుభ్రంగా కడిగి పుదీనా అంతా వేసుకోవాలి. ఐదు పచ్చిమిర్చి వేసుకొని తడి లేకుండా వేయించుకోవాలి. చూడండి, కలుపుతూనే ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. దీనిని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసుకొని వేయించుకున్న ఆకులన్నింటినీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. వన్ కప్ పుట్నాల పప్పు వేసుకొని మెత్తని పౌడర్లా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా మెత్తని పౌడర్లా మిక్సీకి వేసుకోవాలి. ఓకేనండి, రెడీ అయింది ఇన్స్టెంట్ గ్రీన్ చట్నీ. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా హ్యాపీగా ఈ విధంగా ఇంట్లోనే ఇన్స్టెంట్గా గ్రీన్ చట్నీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిక్స్ని ఏ విధంగా కలుపుకోవాలో చూపించబోతున్నా. ఒక బౌల్ తీసుకొని త్రీ స్పూన్స్ పౌడర్ వేసుకోవాలి. ఇన్స్టెంట్ మిక్స్ పౌడర్ వేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, చట్నీ రెడీ అయిందండి. ఇన్స్టెంట్గా గ్రీన్ చట్నీ రెడీ అయిందండి. ఈ గ్రీన్ చట్నీ మిక్స్ని ఎక్కడికైనా టూర్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళొచ్చండి. ఎక్కడంటే అక్కడ మనకు నచ్చిన టేస్ట్ దొరకకపోవచ్చు కదండి. మన ప్రాంతంలో దొరికే టేస్ట్ దొరకకపోవచ్చు కదా. ఈ విధంగా మనకు నచ్చిన విధంగా చేసుకొని తీసుకెళ్ళొచ్చండి. బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. వంట రాని వాళ్ళకి, కొత్తగా వంట నేర్చుకునే వారికి, జాబ్ చేసే ఉమెన్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తొందరగా పని అయిపోతుంది, వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, ఎంతో హెల్దీగా ఇన్స్టెంట్గా గ్రీన్ చట్నీ మిక్స్ రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.